వాడు బుద్ధిమంతుడిరా అని పొగుడుతుంటాం. అసలు మతి ఉండే ఈ పని చేస్తున్నావా అని తిడుతుంటాం. వాడికి స్మృతి లేదురా అని అంటుంటాం. మరి ఈ స్మృతికి, మతికి, బుద్ధికి తేడా ఏమిటో తెలుసా? మీరొక పని చేస్తున్నారనుకుందాం. దానికి ఇదివరకు మీకున్న అనుభవాన్ని, మీరు చదివిన చూసిన విషయాలను జ్ఞప్తికి తెచ్చుకుని ఉపయోగించుకోగలుగుతుంటే కనుక మీకు స్మృతి ఉందని అర్థం. అంటే గతాన్ని గుర్తు చేసుకోగలగడం స్మృతి. అలానే మీరు చేస్తున్న పని యొక్క ఫలితం ఎలా ఉండబోతోందో అంచనా వేయగలుగుతున్నారంటే మీకు మతి ఉందని అర్థం. అంటే భవిష్యత్తును ఊహించడానికి కావలసినది మతి. అలానే మీకు అనుభవంలో లేని విషయం ఏదైనా ఎదురైనప్పుడు ఆ సందర్భాన్ని బట్టి వెంటనే మీరు సరైన విధంగా ప్రతిస్పందించగలుగుతున్నారు అంటే మీకు బుద్ధి ఉందని అర్థం. అంటే బుద్ధి వర్తమానానికి సంబంధించినది. ఈ స్మృతి, మతి, బుద్ధి మూడు కనుక ఉంటే అది ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞను దేశకాలాలను బట్టి వినియోగించుకోగలిగే నేర్పు ప్రతిభ. ఈ ప్రతిభ బాగా రాటుదేలాలంటే వ్యుత్పత్తి అభ్యాసం కావాలి. వ్యుత్పత్తి అంటే శాస్త్రజ్ఞానం, లోకజ్ఞానం, కావ్యజ్ఞానం ద్వారా మనకు లభించేది. అభ్యాసం అంటే తెలుసుకోవడాన్ని, తెలుసుకున్న దానిని ఆచరణలో పెట్టడాన్ని నిరంతరం సాధన చేయడం. ఈ ప్రతిభ, వ్యుత్పత్తి, అభ్యాసం కలవారే మంచి కవి, రచయిత కాగలరు. ఈ విషయాల గురించి మరింత విపులంగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోలోనే క్రింద కనిపిస్తున్న నేటి తరం రచయితలకు కాళిదాసు భవభూతి సలహాలు అనే లింకును క్లిక్ చేయండి.